ఆ రాజదంపతులు శ్రీనివాసుడు పద్మావతీదేవి పెళ్లి నిశ్చయించిన తర్వాత బృహస్పతిని పిలిపిస్తారు. ఆ తర్వాత లగ్నపత్రికని ఈ విధంగా వ్రాయిస్తారు. శ్రీ శ్రీ శేషాచలవాసుడైన శ్రీనివాసునకు ఆకాశరాజు వ్రాయించిన శుభలేఖ విశేషములు ఏమనగా, ఆర్య, తమ విషయములెల్లా పెద్దల వలన విని సంతోషించినాము. కావున తమకు నా పుత్రిక పద్మావతి నొసంగి వివాహము జరిపించ సంకల్పించినాడు. అందులకి వైశాఖ శుద్ధ దశమి శుక్రవారం సిద్ధయోగమందు ముహూర్తము పెద్దలచే నిర్ణయింపబడినది. కాన తాము తన బంధుమిత్ర సపరివార సమేతముగా వచ్చి నాచే యొసంగబడు కన్యాదానము స్వీకరించి మమ్ములను కృతార్థులను చేయు ప్రార్థన. ఇట్లు నారాయణపుర వాసి ఆకాశరాజు. ఈ విధంగా శుభలేఖ వ్రాయించి ఆకాశరాజు శుకుమహర్షికి అందించి, మునీంద్ర, మాకు మీరు పూజనీయులు. కావున ఈ వివాహ శుభలేఖను శ్రీనివాసునకందించి ప్రత్యుత్తరము తీసుకుని రావలేనని ప్రార్థించుచున్నాననగా శుకుమహర్షి ఎంతో సంతోషముతో బయలుదేరి శేషాచలము చేరి శ్రీనివాసుని దర్శింపగా శుకుమహర్షికి నమస్కరించి అతిథి మర్యాదలు చేసెను. వకుళాదేవి ఇచ్చిన ఫలాదులను శుకుమహర్షి భుజించి ప్రయాణ బడిలికను తీర్చుకుని ఆకాశరాజు పంపిన శుభలేఖను శ్రీనివాసునకందించెను. శ్రీనివాసుడు శుభలేఖను చదువుకొనిన పిమ్మట మందహాసముతో శుకుమహర్షిని అనేక విధముల కొనియాడెను. ఆ తరువాత శ్రీనివాసుడు ఆకాశరాజునకు ప్రత్యుత్తరము పంపుతాడు. శ్రీ శ్రీ మన్మండలేశ్వర రాజాదిరాజ రాజశేఖరులైన ఆకాశరాజుగారి పాద పద్మముల సన్నిధికి శేషాచల నివాసి అయిన శ్రీనివాసుడు సంతసించి కృతజ్ఞతతో వ్రాయులేఖ విషయములు మహారాజా, తాము వ్రాయించి పంపిన శుభలేఖను చూచి మహదానందమును పొందితిని. తాము నిర్ణయించిన లగ్న కాలము మేరకు నేను సపరివార సమేతుడనై వచ్చి తమరిచ్చు కన్యాదానమును ప్రమాణపూర్వకముగా స్వీకరింతునని మనవి చేసుకొనుచున్నాను. ఇట్లు శేషాచల నివాసి శ్రీనివాసుడు అని శ్రీనివాసుడు వ్రాసి శుకుమహర్షికి అందించెను. శుకుమహర్షి శేషాచలము వీడి నారాయణపురంబునకు వచ్చి శ్రీనివాసుడు పంపిన ప్రత్యుత్తరంబును ఆకాశరాజునకిచ్చెను. ఆకాశరాజు ఆ ఉత్తరము చదువుకొని ఆనందభరితుడయ్యెను. శుకమహర్షి రాజు వద్ద సన్మానము పొంది తన నివాసమునకు పోయెను.